వినాయక చవితి అయితే రానే వచ్చేసింది. హడావిడి 2 రోజుల ముందే మొదలైపోయింది. ఎక్కడ చూసినా మార్కెట్లలో అయితే అన్ని రెడీమేడ్ సామాన్లు అయితే రెడీగా ఉన్నాయి. ఇంతకు ముందులాగా మనం పోయి ఏరుకోవాల్సిన పని అయితే అస్సలు లేదు. ఇక ఏ పట్టుకున్న సెట్ వచ్చేసి 100 రూపాయలు అయితే చెప్తాను. రేట్లు ఏ మాత్రం అంటే తగ్గట్లేదు. సాయంత్రానికి తగ్గితే తగ్గచ్చు. ఇలా కొబ్బరి ఆకులతో చేసినవి, కొబ్బరి పూలు అలంకరణల కోసం చాలా అయితే ఉన్నాయి. పత్రిలో పెట్టుకోవాల్సిన పూలు, పండ్లు అన్నీ కూడా మనకైతే అమ్మేస్తాను. ఏదైనా సరే 100 రూపాయలు. ఇక విగ్రహాలు చూసుకుంటే ఈసారి మాత్రం ఎక్కువ మట్టి విగ్రహాలే కనపడుతున్నాయి నాకైతే. పిఓపితో చేసిన విగ్రహాలు చాలా తక్కువ ఉన్నాయి. మండపాల్లో పెట్టే పెద్ద పెద్ద విగ్రహాలు కూడా చాలా వరకు మట్టి విగ్రహాలనే ఎక్కువ తీసుకుంటారంట. అందుకని ఎక్కువ అయ్యే అయితే చేసేసిండ్రు. పిఓపీలు కొద్దిగా కాస్ట్ ఎక్కువ, అందులో కలర్లు, ఏ ఎన్విరాన్మెంటల్ ఇష్యూ అది ఇది అంటారు కాబట్టి ఇంక దానికి ఏం చేయలేము మనము. ఈ మాత్రం మట్టి విగ్రహాలు చూడండి ఎంత నీట్గా డెకరేట్ అయితే చేసిండ్రో. ఇక ఈ సంవత్సరం రేట్ల విషయానికి వస్తే మండపాల్లో పెట్టేటి అడుగు 1000 నుంచి 2000 వరకు ఉన్నాయండి. ఇక దాన్ని మోడల్ను బట్టి అయితే ఇక మా చిన్నను కూడా ఫస్ట్ టైం వాని ఊహ వచ్చిన తర్వాత జరిగే ఫస్ట్ వినాయక చవితి, వీడు కూడా విగ్రహాలను చూసి చాలా ఎగ్జైట్ అయిపోతాడు. ఎక్కడ చూసినా కానీ మట్టి విగ్రహాలే 150, 200, 300, 600 రూపాయల మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక కొద్దిగా విగ్రహం సైజు పెరిగి డిజైన్ కన్నా పెరిగితే 2000, 3000 వరకు ఉన్నాయి. ఇక ఈ గోల్డెన్ కలర్ వేసిన విగ్రహాలు మాత్రం 2800 నుంచి 3500 వరకు అయితే ఉన్నాయి మనకు. ఇక మట్టి విగ్రహాల రేట్లు అలా ఉంటే పిఓపి చేసిన విగ్రహాలు కూడా ఏమాత్రం తగ్గట్లేదండి. చిన్న చిన్న విగ్రహాలు 600 నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఎక్కడో పూణే, మహారాష్ట్ర నుంచి తెచ్చుకుంటున్నామండి, మాకు అది కూడా రేటు పడకుంటే ఎట్లా అంటారు వీళ్ళైతే కన్నా. చిన్న చిన్న విగ్రహాలు 400 నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయి మనకు. పెద్ద విగ్రహాలు సైజ్ వచ్చేసరికి 3000, 4000, 7000, 10,000 ఇలా ఇండ్లలో పెట్టుకునేట్టు కూడా అంత రేట్లు అయితే చెప్తారు. ఇక ఇక్కడ మనం చూసే విగ్రహాలు అయితే ఈ ఒక్కొక్కటి 7000 నుంచి 8000 వరకు అయితే ఉన్నాయి కాస్ట్. ఈ మధ్య ఎక్కువ ఏమైపోతుందంటే మూషిక వాహనానికి అసలు మూషికమే లేకుండా ఏవేవో డిజైన్లు పెట్టి ఇష్టం వచ్చినట్టయితే తయారు చేస్తానండి. అది ఏమాత్రం మరి కరెక్టో కాదో నాకైతే తెలియదు. ఈ వర్షాలు వరదల కారణంగా ఈ సంవత్సరం సేల్స్ మాత్రం చాలా తగ్గిందంట పిఓపి విగ్రహాలకైతే. వీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకొని ఇక్కడికి అమ్మాలి కాబట్టి చాలా ఉంది. ఇది మాత్రం కలర్ గ్రేడింగ్ నాకు చాలా నచ్చింది. ఇక గొడుగులు అమ్మేది కూడా 60 నుంచి 70 రూపాయలు, మనంగానే బార్గెన్ చేస్తే 50 రూపాయలకైతే ఇస్తారు. పాలవేల్లి కట్టడానికి ఇది వచ్చేసి ఫిక్స్డ్ రేట్ అండి, 50 రూపాయలు. ఇక పూలు, పండ్లు, టెంకాయలు అయితే రేట్లు చెప్పాల్సిన అవసరం లేదు, కొనలేము కూడా మనము. ఇక చిన్న చిన్న విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవడానికి చాలా రకాలైతే వచ్చేసినాయండి మోడల్స్. ఏవి రేట్లు మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఇక మేమైతే ఇంటికి తెచ్చేసి ఇక పాలవెల్లి కట్టి మొత్తం పీఠం అయితే రెడీ చేసేస్తున్నాము ఇంట్లోనే. ఇక ఈ సంవత్సరం మేము ఇంట్లో పూజ ఏ విధంగా చూసేసుకున్నామో మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, పూజలో పాల్గొనండి.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्।
अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न ताधिकापदुद्धरम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न ताधिकापदुद्धरम्। सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं महेश्वरं तमाश्रये परात्परं निरन्तरम्। सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं महेश्वरं।
గమ పని పమ పని ని పమ గమ మ గమ మరి స ని స రి స ని స ప మ గమ పని ప మ గమ పని స రి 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 ని స రి గమ ప మ గమ ప గమ రి రి స ని స రి రి స ని స రి స ని రి స ని రి స ని ప మ గమ పని స రి రి స ని ప మ గమ ప స ని ప మ ని ని ప మ మ రి రి స స.
मुदाकरार्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्।